Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices after tomato auction మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 17వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ మార్నింగ్ జరిగిన ఆక్షన్ ప్రకారం ధరలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే వెళ్తున్నాయని చెప్పొచ్చండి. ఒక సింగిల్ లాట్ మాత్రం ఒక మండీలో మాత్రమే 250 రూపాయలు పడింది. ఇక మిగతా మండీలన్నీ కూడా 200 రూపాయలు అతి కష్టం మీదనే చెప్పొచ్చు. సో యావరేజ్గా తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 180 రూపాయల వరకు మార్కెట్ అనేది ఎక్కువగా జరిగింది. సో క్వాలిటీలు మంచిగా ఉన్నప్పటికీ కూడా సో ప్రైజెస్ అయితే చాలా తక్కువగానే వెళ్తున్నాయని చెప్పొచ్చండి. సో లోడింగ్స్ వచ్చేసి చాలా తక్కువగా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ నుంచి లోడ్ చేసి పంపించడానికి వేరే ప్లేసెస్లో నుంచి, అంటే రాయపూర్ నుంచి టమోటా ఎక్కువగా రావడం వలన ఇక్కడ నుంచి కొనుగోలు చేయడం చాలా తగ్గించేశారు బయ్యర్స్. సో ఇదేనండి రీజను. అండ్ మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.